Hi viewers, మూడు జిల్లాలు కాదండి, ఏకంగా కొన్ని లక్షల మంది చనిపోవాల్సిన వాళ్ళు బతికేశారు. వైసీపీ యొక్క భారీ కుట్ర ఏదైతే ఉందో, పెను విధ్వంసం సృష్టించాలని ఏదైతే అనుకున్నారు, ప్రళయం అన్నది ఊర్ల మీద పడాలని అనుకున్నారు, అంతా ఆగిపోయింది దుర్గమ్మ దేవాల. ఇప్పుడు ఆ బోట్లో నేను తీయాలి, ఆ కన్నయ్య నాయుడు, నిమ్మల రామానాయుడు వీళ్ళంతా కలగలిపి ఎంతోమంది ఎక్స్పర్ట్స్ క్రేన్లు పట్టుకొస్తారో ఆ బోట్లు తీయలేకపోతున్నారు. ఎందుకంటే ఒక్కోడి నా సామాన్యంగా దగ్గర దగ్గర నలభై టన్నులు దాదాపు బరువు అంట. దాంతో ఫుల్ వెయిట్ అండ్ ఆ మైరను దాంతో మూడు బోట్లు కలిపి ఉన్నాయి, తీయలేకపోతారు. దాంతో ఈరోజు వైజాగ్ నుంచి ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి ఆ బ్యారేజ్ దగ్గరే ఈ పడవలని కట్ చేసి, కట్టలతో కట్ చేసి then చిన్న చిన్న పార్ట్స్గా తీసి దాన్ని బయటికి లాగటం, ఇంకా అది ఈరోజు చేయబోతా అన్నారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటో తెలుసా? దేనికైనా ఒక హద్దు అనేది ఉంటుంది. విధ్వంసం సృష్టించాలన్న ఆలోచన కూడా టెర్రరిస్టులు కూడా ఆలోచిస్తారు వాళ్ళు, ఇలా చేస్తే ఓకేనా, ఇది ఓకేనా అన్నట్టు. బట్ వైసీపీ వాళ్ళ యొక్క కుట్రలు ఎంత దారుణంగా ఉన్నాయంటే ఊహించలేకపోతున్నాం. క్లియర్గా అరెస్ట్ అయినటువంటి కోమటి రామ్మోహన్ కానీ, ఆ ఉషాద్రి అనే వాళ్ళు కానీ, వాళ్ళు ఎవరితో మాట్లాడేది ఏంటంటే మనకు వస్తున్న డేటా ఏంటంటే, ఈ కోమటి రామ్మోహన్ తలసిల రఘురామ్కి, ఈ తలసిల సజ్జల రామకృష్ణారెడ్డికి, సమ్ టైమ్స్ సజ్జల రామకృష్ణారెడ్డి కూడా కోమటి రఘురామ్తో, కోమటి రామ్మోహన్తో మాట్లాడన్నట్టుగా ఈ వేలో డేటా బయటకు వస్తూ ఉంది. నిజమైన అబద్ధం అంతా తేలితే మాత్రం సజ్జల రామకృష్ణారెడ్డి ఉరేసినా తక్కువే అనమాట, ఇన్ కేసు ఆయన తప్పు ఉందని తేలితే. లేదు జగన్మోహన్ రెడ్డి అని తేలిందనుకోండి, వాళ్ళకైనా కానీ తప్పదు. బట్ అంతిమంగా ఈ బోట్లు ఎలా వచ్చాయి ఏంటని విచారణ చేస్తూ ఉంటే, ఆ బోట్లు తొలగించడం ఎఫర్ట్స్ పెడుతూ ఉంటే ఓకే భయంగా ఉందన్నమాట. అంత వెయిట్ ఉన్నవి పైన ఉన్నటువంటి భీములకి తాకినాయి కాబట్టి సరిపోయింది, కానీ కౌంటర్ వెయిట్స్కి అదే పిల్లరని అదే ఫోర్స్ కనుక కొట్టినట్టు ఓరి భగవంతుడా, బ్యారేజ్ బ్యారేజ్ కొట్టుకుపోయేదిరా, దిగునటు లంక గ్రామాలు అసలు నామరూపం లేకుండా అయిపోయేవి, దివిసీమ ఉప్పెన అన్నది వంద రెట్లు అన్నగా ఇదిగో ఈ ప్రళయం చూపించేదిరా బాబు అని అంటూ ఉన్నారు. మీరే క్రాస్ చెక్ చేయండి, ఆ మూడు పడవలు వైసీపీ వాళ్ళవి, మూడింటికి కూడా ఇనుప గొలుసుతో కట్టేసి ఉంచారు. లంగర వేసిన చోట చిన్నపాటి ప్లాస్టిక్ తాడుతూ దాంతో ఉంచారు. కరెక్ట్గా టైం చూసి వదిలేశారు. ఓ రకంగా వదలకపోయినా తెగిపోయేది, వెళ్ళిపోయేది, ఫ్లో అంత ఎక్కువ వస్తుంది కాబట్టి. వద్దంటారు ఆయన పాలసైడ్ ఉన్నటువంటి బోట్లు గొల్లపూడి సైడ్ ఎలా వచ్చాయి అసలు అవతల నుంచి అవతలకే? అండ్ ఇంత భారీ వర్షాలు వస్తుంటే మూడు బోట్లు కలగలిపి ఇటాగా మీరు గొలుసుతో కడతారు. అండ్ లంగరేసి స్టాండర్డ్గా ఉంచుతాను, ఎందుకు అలా ఉంచలేదు అసలు? పోలీసులు షాక్ అవుతున్నారండి, ఇంత ఘోరంగా ఎలా చేశారా అని చెప్పేసి. నిమ్మల రామనాయుడు జలవనరుల శాఖ మంత్రి, పెను ప్రమాదం తప్పిందిరా బాబు అన్నాడు ఆయన. లోకేష్ అయితే సో ఎంత ఘోరంగా ఎలా ఆలోచిస్తారా మీరు, మీకు ఓట్లు లేకపోతే ఇంక ఇంతేనండి. మరి కృష్ణా గుంటూరు జిల్లాలు అంటే మరి ఎందుకు ఈ వైసీపీ పడదో నాకు అర్థం కాదు. ఇంకా ఫూలిష్నెస్ ఏంటంటే కృష్ణా గుంటూరు జిల్లాలో వైసీపీ ఎక్కువ ఫ్యాన్స్ ఉంటారు తెలుసా, జగన్ అంటే కోసుకునే వాళ్ళు ఇంకెక్కువ ఉంటారు తెలుసా. ఏం మనుషులు ఏంటి అసలు. అవైతే ఈ రోజైనా సరే బోటు తీస్తానికి అన్నట్టుగా ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నారు.